ఎన్ఆర్ఐలతో వీడియో కాన్ఫరెన్స్ లో పాల్గొన్నారు సీఎల్పీ మాజీ నేత జానారెడ్డి, నాగార్జున సాగర్ ఎమ్మెల్యే జైవీర్ రెడ్డి. రఘువీర్ రెడ్డికి తమ సంపూర్ణ మద్దతు తెలియజేస్తున్నట్లుగా ఎన్ఆర్ఐలు స్పష్టం చేశారు. విద్యా, వైద్యం, ఉపాధి కల్పనతో పాటు ఎన్ఆర్ఐలు సమస్యలపై తమ ప్రభుత్వం మరింత దృష్టి సారిస్తుందని జానారెడ్డి, జైవీర్ రెడ్డిలు ఎన్ఆర్ఐలకు హామీ ఇచ్చారు. తమ సోదరుడు రఘువీర్ రెడ్డిని ప్రభుత్వ పాఠశాలలో చదివించి 4 దశాబ్దాల క్రితమే జానారెడ్డి ఎందరికో ఆదర్శంగా నిలిచారన్నారు జైవీర్ రెడ్డి.
చేసుకుంటా, వారి విద్యా సంస్థలను పెంచుకుంటా, మరి ఏ రోజు
మన జగన్లాల్ గారు, మిత్రులు జగన్లాల్ గారు రాష్ట్ర ఎస్టీ
చేసేసుకున్నాం ఆల్రెడీ. గ్యాస్, ఇందిరమ్మ ఇల్లు, కరెంటు, 10 లక్షలు బీమా అన్నీ మనం 5 అప్పటికే చేసేసుకున్నాము. ఇంకొకటే మిగిలిపోయింది, అది కూడా త్వరలోనే అది కూడా చేసేసుకుంటాము. కాబట్టి ఇంతకుముందు మన మండల
ఈ పార్టీలో.